శ్రీరామ్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS స్థాపించి ఈ విజయదశమికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పిఠాపురం కండ సంబంధించి గొల్లప్రోలు మండలం సంబంధించి చేబ్రోలులో గొల్లప్రోలు మండల సాంఘిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా కార్యవాహ గారు శివయ్య గారు అటెండ్ అయ్యి RSS ఈ 100 సంవత్సరాల్లో ఏ ఏ కార్యక్రమం నిర్వహించిందో, దేశానికి ఏ విధంగా ఉపయోగపడింది, RSS ద్వారా అనేక సేవా కార్యక్రమాలు జరిగాయని గుర్తు చేయడం జరిగింది. RSS యొక్క స్ఫూర్తిని పొంది ప్రజలందరూ కూడా RSS లో భాగస్వామ్యం అయ్యి దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి దిశానిర్దేశం చేయడం జరిగింది. జై శ్రీరామ్.
గొల్లప్రోలు మండల RSS కండ యొక్క శతవసంతాల వేడుక చేబ్రోలు రామాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి శ్రీ శివయ్య గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజలు మరియు గొల్లప్రోలు మండలంలోని గొల్లప్రోలు, దుర్గాడ, చేబ్రోలు పరిసర ప్రాంతాల నుంచి స్వయం సేవకులందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ముందుగా గ్రామంలో పద సంఘటన జరిగింది. తర్వాత రామాలయంలో ఈ కార్యక్రమం గ్రామ ప్రజలు మరియు స్వయం సేవకుల సమక్షంలో జరిగింది. ఈ 100 సంవత్సరాల్లో RSS ద్వారా సాధించినటువంటి విజయాలను, అదేవిధంగా ధర్మ పరిరక్షణకు RSS చేసిన కృషిని శ్లాఘించడం జరిగింది. అందరూ కూడా RSS సేవలను కొనియాడారు. వచ్చే విజయదశమి కల్లా ప్రతి గ్రామంలోని, అదేవిధంగా మండలంలోని, రాష్ట్రంలో, దేశంలో ప్రతి గ్రామంలో కూడా ఈ RSS శాఖలు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున సంఖ్యలో జనులందరూ కూడా హాజరవడం జరిగింది.